శ్రీ గురుభ్యో నమః. ఎందుకీ మానవ జన్మ, ఎప్పుడు దీనికి విముక్తి, ఈ విషయం గురించి తెలుసుకుందాం. నిజంగా మానవ జన్మ అంత నీచ నికృష్టమైనదా? అసలు మనం ఈ భూమి మీద ఎందుకు పుట్టాం? ఎందుకు చనిపోతున్నాం? చనిపోయాక ఎక్కడికి పోతాం? ఇలాంటి ప్రశ్నలన్నీ మనిషికి సర్వసాధారణంగా వస్తుంటాయి. మనం అనుకున్నట్టుగా మనిషి జన్మ నీచమైంది కాదు, ఉత్తమోత్తమైనది. పునరపి జననం పునరపి మరణం అంటారు. జన్మ అంటే మళ్ళీ పుట్టడం, అంటే చనిపోయిన వాళ్ళు మళ్ళీ పుట్టడమే జన్మ. కానీ తిరిగి మానవ జన్మే వస్తుంది అని మాత్రం చెప్పలేం. ఎందుకంటే మనం ఎలాంటి జన్మ ఎత్తాలో మనం సంపాదించుకున్న జ్ఞానం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. కర్మఫలాన్ని బట్టే మనిషి జన్మ ఉంటుంది. మనిషి జన్మ అనేది దేవుడికి మనిషి చేరువ కావడానికి దొరికిన ఒక అపూర్వమైన అవకాశం. భక్తి మార్గంలో ఉండి వైరాగ్యం చెంది భగవంతుని చేరుకోవడానికి మనిషి జన్మ తప్పితే మరో జన్మలో ఆ అవకాశం లేదు. అయినా పూర్వజన్మ పుణ్యఫలంతో సాలీడు, ఏనుగు, పాము, నెమలి వంటివి దేవుణ్ణి పూజించి ముక్తి పొందినట్లు మన పురాణ గ్రంథాలు తిరగేస్తే తెలుస్తుంది. కానీ మనిషిగా పుట్టిన వారంతా భగవంతుడికి దగ్గరయ్యే మార్గాన్ని నిజంగా ఉపయోగించుకుంటున్నారా లేదా అనేది మనం ఆలోచించుకోవాలి. మనిషి పుట్టినప్పటి నుంచి తాను చెయ్యాల్సిన మంచి పనులు చెయ్యక తప్పదు. సంసార సాగరంలో ఈదుకుంటూ పోవడం తప్ప మనకు మరో దారి లేదు. మనుషులకేనా చెట్లకు ఉండవా? ఇవన్నీ మానవమాత్రులకైనా చెట్లు చేమలకు ఉండవా అని మీరు అనుకోవచ్చు. అక్కడికే వద్దాం. ఒక చెట్టుకు మొగ్గ వచ్చింది. అది పువ్వై ఆ తర్వాత కాయగా మారింది. పండిపోయి కొంతకాలానికి అది నేల రాలిపోతుంది. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, పిందిగానో కాయగానో ఉన్నప్పుడు దానిని కొమ్మ నుంచి కోసి వేరు చేస్తున్నప్పుడు అది ఉన్న చోటు నుంచి నీరు కారుతుంది.
కాయ మొదల్లోనూ ఆ నీటి తడిని మీరు చూడొచ్చు. కానీ పండు రాలినప్పుడు కొమ్మలో ఎలాంటి నీటి తడి ఉండదు. పండు రాలిన చోట కూడా నీటి తడి ఉండదు. కానీ కాయ కోస్తున్నప్పుడు నీటి తడి ఉండడానికి కారణం, అయ్యో మరిన్ని రోజులు నన్ను అంటిపెట్టుకుని ఉంటే అది పండయ్యేది కదా అని చెట్టు కొమ్మ కంట తడి పెడుతుంది. కాబట్టి అక్కడ నీటి తడిని మనం చూస్తూ ఉంటాం. అలాగే కాయ మొదల్లోనూ ఆ నీటి తడి ఉంటుంది. అయ్యో ముందుగానే నన్ను చెట్టు కొమ్మ నుంచి వేరు చేశారు కదా అని కాయ కూడా బాధపడుతుంది. కానీ పండు విషయంలో అలా కాదు. కాయ పండి రాలుతున్నప్పుడు చెట్టు కొమ్మన నీటి తడి కనిపించదు. పండు మొదలలోనూ నీటి తడి ఉండదు. రెండింటిలోనూ పరిపక్వత వస్తుంది. దాని బంధం అయిపోయింది కాబట్టే పండు రాలిపోయిందని చెట్టు కొమ్మ అనుకుంటుంది. పండు కూడా తన కాలం ముగిసినట్లు అనుకోవడంతో అటు ఇటు రెండు వైపులా బాధ అనేది ఉండదు. అలాంటిదే మనిషి జీవితం కూడా. సంసార చక్రంలో ఉండి కుటుంబ వ్యవహారాలు సాగిస్తున్న సమయంలో ఉన్నట్టుండి పక్కకు తప్పుకుంటే అటు కుటుంబ సభ్యులకు బాధే, మధ్యలోనే దూరమవుతున్నామని అతనికి బాధే. ఆ వ్యక్తి తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి నెమ్మదిగా జ్ఞానమార్గం వైపు అడుగులు వేస్తూ అందులో మునిగి తేలినప్పుడు అటు అతనికి ఇటు కుటుంబ సభ్యులకు బాధ ఉండదు. రెండు వైపులా కన్నీరు కార్చటం అనేది ఉండదు. జ్ఞానమనేది ఒక్క రోజులో వచ్చేది కాదు, నెమ్మదిగా రావాలి. అందుకే మెల్లమెల్లగా దాని వైపు అడుగులు వెయ్యాలి. కర్మఫలాలు ఏమిటో తెలుసుకుందాం. జ్ఞానం, కర్మలు ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. జ్ఞానం పెరిగే కొద్దీ కర్మలు అంతరిస్తాయి. అనేక జన్మలుగా మనం చేసిన పాపపుణ్యాలు కర్మల రూపంలో మనతోనే వస్తాయి. ఈ కర్మలు మూడు రకాలుగా ఉంటాయి. ఆగామి, సంచితం, ప్రారబ్ధం అని మూడు రకాలుగా ఈ కర్మలు ఉంటాయి. నిత్యం మనం చేసే కర్మలన్నీ ఆగామి కర్మల కిందకే వస్తాయి. కొన్ని వెంటనే ఫలిస్తాయి, మరికొన్ని తర్వాత జన్మలో ఫలితాన్ని చూపిస్తాయి. మనం ఎన్ని పాపాలు చేశాం, ఎన్ని పుణ్యాలు చేశాం, దాన ధర్మాలేమైనా చేశామా లాంటివన్నీ ఆగామి కర్మల కిందకే వస్తాయి. ఇక సంచిత కర్మలకి వెళదాం. మనం పూర్వజన్మలో చేసిన కర్మలు ఈ జన్మకు వచ్చాయనుకోండి. మనం ఈ జన్మలో కూడా వాటిని అనుభవించుకుంటే అవి మళ్ళీ రాబోయే జన్మకు వెళ్ళిపోతాయి. వీటిని సంచిత కర్మలు అంటారు. ఉదాహరణకు గత జన్మలో మీరు ఒకరిని హత్య చేశారనుకుందాం. ఈ జన్మలో దాని ఫలితం అనుభవించవలసి ఉన్నా రకరకాల కారణాల వల్ల అది జరగలేదు.
అది రాబోయే జన్మకు తరలిపోతుంది. దీన్ని సంచిత కర్మ అంటారు. ఇక ప్రారబ్ధం విషయానికి వస్తే, అంతా నా ప్రారబ్ధం అని మనం తరచూ అంటూ ఉంటాం. సంచిత కర్మల్లో ఖచ్చితంగా అనుభవించి తీరాల్సినవి ఉంటాయి. వాటినే ప్రారబ్ధము అంటారు. ఇందాకటి ఉదాహరణ విషయానికే వస్తే, గత జన్మలో మీరు చాలా హత్యలు చేశారనుకోండి, పైగా మీ దగ్గర పుణ్యబలం కూడా లేదనుకోండి, జన్మ తీసుకోగానే దాని సమయం వచ్చినప్పుడు ఆ ప్రారబ్ధం తగిన ఫలితం చూపిస్తుంది. ఇలాంటి చావు ఎవరికీ రాకూడదు అని అందరూ అనుకుంటూ ఉంటారు. అది ప్రారబ్ధ కర్మ కాబట్టే అతను అనుభవించక తప్పలేదు. అనేక జన్మల్లో చేసిన కర్మఫలాలు ఆ జీవుడితో పాటుగా ప్రయాణిస్తూ ఉంటాయి. పుణ్యకర్మలు పక్వానికి వస్తే ఆ వ్యక్తి దేవలోకంలో పుడతాడు. ఆ కర్మల ఫలితంగా అనేక భోగాలు అనుభవిస్తాడు. ఆ భోగాలు అయిపోగానే క్షీణే పుణ్యే మర్త్యలోకం విసంతి అన్నట్లు మళ్ళీ మానవలోకాన్ని చేరుకుంటాడు. అక్కడ మళ్ళీ మనిషిగానో జంతువుగానో పుడతాడు. అంతకుముందు అతను దేవలోకంలో పుట్టినా అతనికి కర్మలు చేసే స్థూల శరీరము ఉండదు. ఎందుకంటే అక్కడ భోగాలు అనుభవించటానికి మాత్రమే అధికారం ఉంటుంది, కానీ కర్మలు చేసే అధికారం ఉండదు. పుణ్యకర్మలు పక్కన పెట్టి మనం పాపాలు మాత్రమే చేస్తూ పోయామనుకోండి, అవి కూడా పక్వానికి వస్తాయి. అప్పుడు ఏ కుక్కగానో పిల్లిగానో పుట్టక తప్పదన్నమాట. ఇలా కర్మఫలాలను అనుభవించటం మాత్రమే కాదు, కొత్తగా కర్మలు చేసే అధికారం కూడా మనిషికి ఈ జన్మలోనే ఉంటుంది. బుద్ధి కర్మానుసారిణి అంటారు. కర్మలను బట్టే మనిషి బుద్ధి మారుతూ ఉంటుంది. బుద్ధి అనే సాధనం ఉన్న జన్మ మానవ జన్మ పరమాత్మను చేరుకోవటానికి తగిన కర్మలు చేస్తే అధికారాన్ని, జ్ఞానాన్ని పొందే అవకాశం ఉన్నది ఒక్క మానవ జన్మలోనే. అందుకే ఈ మానవ జన్మ ఉత్తమోత్తమైనది, అపురూపమైనది. 84 లక్షల జీవరాశులు పుట్టి గిట్టిన తర్వాతే ఈ మనిషి జన్మ లభిస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవాలి. మనిషి తన జన్మకు ఒక లక్ష్యమంటూ పెట్టుకోవాలి. బాగా చదువుకోవాలి, పెద్ద ఉద్యోగం చెయ్యాలి, కోట్లు సంపాదించాలి అనేది మాత్రమే లక్ష్యం కాదు. జ్ఞాన సముపార్జన చెయ్యాలి. ఎన్ని సుఖాలు భోగాలు అనుభవించినా మన మనస్సులో ఏదో ఒక వెలితి మాత్రమే ఉంటుంది.
పరమాత్మను తెలుసుకోవాలంటే జ్ఞానం ఒక్కటే దారి. నిత్యవస్త్వేకం బ్రహ్మ తద్విదిక్తం సర్వం అనిత్వం అని తత్వబోధలో శంకరాచార్యులు వారు స్పష్టంగా చెప్పారు. అంటే నిత్య వస్తువు అనేది ఒక్క పరమాత్మ మాత్రమే. అందుకు భిన్నంగా ఉంటే అవి అశాశ్వతమని అర్థం. ప్రతి జీవి భగవంతుల్లో ఐక్యం కాగలిగినప్పుడే ఈ జన్మకు ముక్తి లభిస్తుంది. ఆ ముక్తి మార్గానికి దారి తెలియాలంటే అది మానవ జన్మలోనే సాధ్యం. నేను ఎవరు, ఎందుకు పుట్టాను, ఎవరి కోసం పుట్టాను, నా లక్ష్యం ఏంటి, నా కర్తవ్యం ఏమిటి అని తెలుసుకొని మనస్సును అదుపులో పెట్టుకుని పరమాత్మతత్వాన్ని తెలుసుకోవాలి. ఆత్మకు పరమాత్మకు తేడాని తెలుసుకోవడమే జ్ఞానం. భగవంతుణ్ణి తెలుసుకోవాలన్న తపన నీలో ఉంటే ఆ భగవంతుడే నీకు దారి చూపిస్తాడు. bhagavad gita లో శ్రీకృష్ణుడు అర్జునుడి ధ్యానయోగంలో, అర్జున, ఎవరైతే నా జ్ఞానాన్ని గ్రహించి యోగాన్ని కర్మ జ్ఞాన ధ్యాన అవలంబించి ఉంటారో వారు ఇంకా ఏదైనా కర్మలు చేయాల్సి ఉంటే వారికి ఖచ్చితంగా ఒక మంచి జన్మ వస్తుంది అని చెప్పాడు. ఈ విషయాలన్నిటినీ దృష్టిలో ఉంచుకుని మనిషి ముందుకు సాగాలి. అప్పుడే జీవన్ముక్తి సాధ్యం. అప్పటిదాకా ఈ భవబంధాలను అనుభవించాల్సిందే.